మీ పేరు?
నా పేరు చంద్రనాయుడు.
నాయుడు గారు చెప్పండి, ఎట్లా ఉంది ఆంధ్రప్రదేశ్ లో రాజకీయ పరిస్థితులు?
బాగుందండి.
వచ్చే ఎలక్షన్స్ లో ఏ పార్టీ వస్తే బాగుంటుందని?
జగన్ వస్తే బాగుందండి. పేద ప్రజల వల్ల బతకగలరు.
ఉమ్.
అదే చంద్రబాబు నాయుడు వస్తే బతకలేరు.
ఉహు.
వాళ్ళకు రాజకీయం, కులం అన్ని మతాలన్నీ చూస్తారు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళ వరకు వాళ్ళ వర్గం వరకే చూస్తారు. ఈ జగన్ ఏంటంటే అందరూ సమానంగా చూస్తాడు వాళ్ళు.
ఉమ్, జగన్ కూడా చూస్తున్నారు, ఓన్లీ పథకాలు జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళకే వస్తున్నాయి అంటారు, అది నిజమే?
అది కాదండి, అందరికి.
అందరికీ వస్తాను.
అదే చంద్రబాబు నాయుడు కొడుకు రాక మునిపే చెప్తాడు, మేము ఎవరికి చెప్తే వాళ్ళకే రేషన్ కార్డు ఇవ్వాలి, మేము ఎవరికి చెప్తే వాళ్ళకే పెన్షన్ ఇవ్వాలండి.
అవును,
ఇంకా రాక మునిపే అలాంటిది రాజకీయం అండి.
లోకేష్ గారు.
ఆ లోకేష్ గారు
అయ్యా
ఉమ్.
అదే జగన్మోహన్ రెడ్డి అందరూ సమానంగా, వీళ్ళు లేదు కులం చూడలేదు, మతం చూడలేదు, అంతా సమానంగా పోతుంది.
ఉమ్. ఉమ్.
ఏమే
అదే చంద్రబాబు నాయుడు కానీ ఈ లోకేష్ కానీ రాక మునిపే చెప్తాను, ఇప్పుడు మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి, మన వర్గంకే ఇవ్వాలి.
ఉమ్.
ఓ రేషన్ కార్డు కానీ ఈ పెన్షన్ కానీ ఏ ఒక్కటైనా సరే
వస్తాను వస్తాను.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాను.
మరి మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా,
ఏ పార్టీలున్నా అడ్డు లేదండి, జగన్మోహన్ రెడ్డి వస్తాడు
వస్తాడు.
గ్యారంటీ పక్కా.
ఉమ్. ఎన్ని మినిమం ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉందంటారు?
నూట డెబ్బై నూట డెబ్బై వస్తాయండి. ఎన్ని పొత్తులున్నా ఏం అడ్డేది లేదండి.
ఉమ్. కానీ పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేస్తుండే కదా, పాతాళానికి తొక్కేస్తా జగన్మోహన్
హలో,
ఏం లేదండి, అతని సీట్ అతను గెలుచుకోలేడండి.
రెడ్డి. ఉమ్.
వస్తాను వస్తాను. అయితే ఎక్కడున్నావు నువ్వు?
దీనికైతే పక్క అండి.
పక్కా. ఇలా మైత్రి కలకాలం ఉంటుందంటారా టీడీపీది జనసేనది?
ఈ ఉండదండి,
ఏడైతే ఏడు ఏం నా పని ఉందా
ఉమ్.
జగన్మోహన్ రెడ్డేనండి కరెక్ట్.
మాత్రలా?
ఓకే.
సరే వస్తాను.
దుర్గారావు గారు, ఎట్లా అనిపిస్తుంది గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్ గారి పాలన?
పేదలకు మంచి జరిగిందండి.
ఉమ్.
ఆ మంచిని ఇంకా కోరుకుందాం అనుకుంటున్నాం.
ఉమ్.
అది
ఈ పథకాల వల్ల ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటోంది, అప్పుల పాలై.
ఆర్థికంగా వ్యవస్థ దెబ్బతిందని నిపుణులు అంటున్నారు. కానీ పేదలకు ఏంటి కావాలండి? వాళ్ళకి పూటకు అన్నం కావాలి, వాళ్ళ తాలూకా మంచి చెడ్డలు, వైద్య సదుపాయం కానీ అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. దగ్గర ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఇలా పాతి లక్షలు పెడుతూ ప్రతిదీ ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ అన్ని మూత పడిపోతున్నాయండి.
ఉమ్.
జనాలు హాస్పిటల్ రాక అన్ని ఆరోగ్యశ్రీలో వెసులుబాటు జరిగింది కాబట్టి అందరూ గవర్నమెంట్ hospital plus ఆరోగ్యశ్రీలో కార్పొరేట్ హాస్పిటల్ కూడా మంచి వైద్యం చేసుకుంటున్నారు.
పెన్షన్ కూడా door to door ఇచ్చేస్తారు.
ప్రజలు ఆరోగ్యంగా బాగా ఉన్నారు. పేద ప్రజలకి చాలా మంచి జరిగింది ఇతని హయాంలో. ఇక ఆర్థిక వ్యవస్థ అంటే వీళ్ళందరికీ అంత అవగాహన లేదు కదండి, చెప్పలేరు వాళ్ళు. ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుందా ఏమవుతుంది అనేది అంత ఆలోచన ఈ ప్రజల్లో ఉండదు. ఈ పేద ప్రజల్లో అంత ఆలోచన రాదు. మన ఇంటికి ఏమొస్తుంది అనేది కావాలి.
ఉమ్.
అది
ఉహు.
డబ్బున్నోడికి డబ్బు అండి చంద్రబాబు అయితే.
కానీ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా, ఏమన్నా నష్టం జరిగే అవకాశం ఉందంటారా ysrcp కి?
దాన్ని బట్టి ఆలోచిస్తే అది మూడు మూడు పార్టీలు కలిసినందువల్ల చంద్రబాబు గారికి బాగా లాస్ అండి.
ఉమ్,
చంద్రబాబు ఇండివిజువల్ గా కానీ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉండేదండి. ఈ పొత్తు వల్ల చంద్రబాబు నాయుడు బాగా లాస్ వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
అది
మొన్న వాలంటీర్ వ్యవస్థ కూడా కొంచెం పిటిషన్ పిటిషన్ వేసి ఆపేసి ఉన్నాడు కదా, దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారంటారా?
పెన్షన్
దానివల్ల పెన్షన్ చాలా మంది ఇబ్బంది పడ్డారు, ఎంతో మంది చనిపోయారు. ఇప్పుడు పల్లెటూరు, ఇది పల్లెటూరు అండి. ఈ పల్లెటూరులో ఏమంటే ఎవరు ఒకవేళ లేకపోయినా వాలంటీర్ లేకపోయినా పెన్షన్ అనేది ఇంచుమించుగా బాగా అందిపోద్ది. అదే సిటీలో అందడం చాలా కష్టం. దానివల్ల ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండడం మంచిది.
ఉమ్,
అది
పడి కాపులు కాశారండి పెన్షన్ కోసం.
ఇంతకు ముందు ఇదే పెన్షన్ కోసము ఏ చెట్ల కిందకో పుట్టల కింద వెళ్ళి జనాలు అలా కూర్చొని ఉండేవారు.
ఉమ్,
ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి పెట్టిన తర్వాత చాలా బాగుంది.
ఉమ్, ఉమ్.
పెన్షన్లో ఇంటికి తీసుకెళ్ళి తెల్లవారు ఆరు గంటలు అయ్యేసరికి పెన్షన్ పట్టుకెళ్ళి ఇచ్చేస్తాను. తన కన్న కొడుకు చూడకపోయినా సరే ఈ పెన్షన్ ద్వారా ఆ ముసలి వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు, బాగున్నారు.
ఓకే.
అది.
Please subscribe Dot News.